ఎన్ కన్వెన్షన్ కూల్చివేయకుండా కేటీఆర్ దగ్గరికి సమంతను వెళ్ళమని చెబితే నాగార్జున నాగచైతన్య సమంత వినలేదు, అందుకే విడాకులు ఇచ్చారు. ఏ స్థాయిలోనూ ఎంత నీచపు మనుషులైనా కూడా చేయకూడనటువంటి చెత్త టు the power of చెత్త కమెంట్స్. ఇటువంటి వ్యాఖ్యలు ఏకంగా ఒక మంత్రి నుండి, అది కూడా ఒక మహిళ అయినటువంటి తెలంగాణ మంత్రివర్గంలో ఒక మంత్రి నుండి ఈ వ్యాఖ్యలు రావడం, కొండా సురేఖ అనబడే ఒక మహి మంత్రి నుండి, అది జుగుప్సాకరం అనేదే. ఇటువంటి జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చూడలేక పోయి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతుంది. ఇంత దారుణం, నీచమైన వ్యాఖ్యలు. అది కూడా రాజకీయంగా కేటీఆర్ని టార్గెట్ చేయాలి అంటే ఇంకో మహిళను, ఇంకో కుటుంబాన్ని తీసుకొని వచ్చేసి ఎంత క్షోభ కలుగుతుంది అటువంటి వాళ్ళకు కనీసం ఇమాజిన్ కూడా చేసుకోలేని సెన్స్ లేకపోవడం, అటువంటి వాళ్ళు మంత్రులు ఉండడం నిజంగానే ఈ సమాజం చేసుకున్నటువంటి దౌర్భాగ్యం అనాలేమో. దీని మీద కొందరు సినిమా వాళ్ళు స్పందిస్తున్నారు, JrNtr, నాని, మరొకరు మరొకరు మరొకరు. కానీ ఇంకా తుడుములు తోపులు అబ్బో సినిమా ఇండస్ట్రీలో పెద్దలమని చెప్పి చాలా విధంగా చెప్పుకునే వాళ్ళు ఎవరు కూడా ఇంకా కనీసం స్పందించలేదు. అండ్ ఇప్పుడు వీళ్ళు నాగార్జున దగ్గర నుండి అయినా, సమంత దగ్గర నుండి అయినా, JrNtr దగ్గర నుంచి అయినా, ఇంకొకరైనా ఆమె చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి, ఆమె చేసిన వ్యాఖ్యలు విత్డ్రా చేసుకోవాలి, ఇలా చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంటే దీన్ని చూసి కూడా నాకు ఆశ్చర్యం కలుగుతుంది. వ్యాఖ్యలు విత్డ్రా చేసుకుంటే ఆ క్షోభ సరిపోతుందా? వ్యాఖ్యలు విత్డ్రా చేసుకుంటే ఆమె చేసిన వ్యాఖ్యలు ఆ ఇంపాక్ట్ అనేది సమాజం నుంచి పోతుందా? ఏ రాజకీయ అవసరాల కోసం అయితే ఆమె ఇంత దారుణానికి ఒడిగట్టిందో, ఏ అధికారాన్ని చూసుకొని ఆమె ఇంత అసలు ఎవరూ చే చేయనంతటి నీచమైన కమెంట్ చేశారో ఆ రాజకీయాన్ని ధ్వంసం చేయాలి, ఆ అధికారాన్ని ఆమె నుండి దూరం చేయాలి. ఇది ఒకటే కరెక్ట్ శిక్ష. దానికి సినిమా వాళ్ళు పూనుకోవాలి. అవసరమైతే ఒక కమిటీ వేసుకోండి, నేరుగా రాహుల్ గాంధీ దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వండి. దేశవ్యాప్తంగా కూడా ఇష్యూ అయ్యేటట్లు చూడండి. కాంగ్రెస్ పాలిత రాష్ట్రంలో ఒక మహిళ ఒక మహిళ ఒక మినిస్టర్ చేయాల్సిన వ్యాఖ్యలేనేమో. దేశంలో ఉన్న ప్రముఖ సినిమా వాళ్ళందరూ కూడా స్పందించండి, రాజకీయ నాయకులందరూ స్పందించండి. ఇందులో రాజకీయం ఏముంది? ఇందులో రాజకీయం ఏముంది? ఈరోజు ఎన్ కన్వెన్షన్ కూల్చేయొద్దు అని చెప్పి వాళ్ళ కోడల్ని భార్యను పంపించారని చెప్పి నాగార్జున నాగచైతన్య మీద ఇంత దారుణమైన వ్యాఖ్యలు చేసిన వాళ్ళు రేపు ఇంకొకరు ముందుకు వచ్చి ఇంకో హీరో వాళ్ళ పెళ్ళాన్ని పడుకోబెట్టి ఇంకో పని చే సాధి చేయించుకున్నారు అంటారు. రేపు ఇంకొకరు ముందుకు వచ్చి అదిగో ఇంకో హీరో వాళ్ళ కూతుర్నో వాళ్ళ చెల్లెన్నో వాళ్ళ పెళ్ళన్నో వాళ్ళ అమ్మనో పడుకోబెట్టి ఇంకో పని చేయించుకున్నారు అంటారు. ఎక్కడ వీటికి హద్దు? ఇప్పుడు విత్డ్రా చేసుకుని అంటే సరిపోతుందా? ఆ వ్యాఖ్యలకు ఫలితం ఉండాలి అంటే అధికారాన్ని ఆమె నుంచి దూరం చేయాలి. ఆమెకు అధికారాన్ని దూరం చేయడమే కరెక్టు. సినిమా వాళ్ళు ఆ దిశగా ముందుకు వెళ్ళకపోతే ఎందుకయ్యా మీరు ఇంకా మీరు ఎందుకు ఇంకా ఆ దిశగా ముందుకెళ్ళకపోతే? ఆయన సినిమా ఇండస్ట్రీలో విడాకులు ఇచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లల్ని ఇంకో దగ్గర పడుకోమని చెబితే పడుకోనందుకే విడాకులు ఇచ్చారా? విడాకులు ఇచ్చిన వాళ్ళ కారణాలన్నీ అవేనా? ఎంత జుగుప్సాకరమైన వ్యాఖ్యలు ఇవి, ఎంత నీచమైన వ్యాఖ్యలు. అవును, ఈరోజు ఆమెను కనుక మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయకపోతే జస్ట్ ఆమె విత్డ్రా చేసుకున్నాను, ఆమె ప్రకటించారు విత్డ్రా నేను వెనక్కి తీసుకుంటున్నాను అని. సమంతకు ఆమె ఒక ట్వీట్ చేశారు, విత్డ్రా చేసుకుంటున్నాను, సరిపోతుందా? అంతేనా? రేపు ఇంకొకరు వస్తారు, నాకు సో అండ్ సో హీరో ఒక పిల్లాన్ని పడుకోబెట్టారు అంటారు, నేరుగా మంత్రి స్థానంలో ఉన్న వ్యక్తులే. అప్పుడు మళ్ళీ మీరు వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని చెప్తే అప్పుడు సరిపోతుందా? ఇటువంటి వాటికి ఖచ్చితంగా తగిన ప్రతిఫలం ఉండాలి. అటువంటి వాళ్ళ రాజకీయం ధ్వంసమైపోవాలి, అధికారం వాళ్ళ దగ్గర నుంచి దూరం అవ్వాలి. అప్పుడే మరొకరికి ఇది ఒక గుణపాఠం అవుతుంది. చరిత్రలో ఎవరైనా కనుక మళ్ళీ ఇటువంటివి రిపీట్ చేయాలి అని అంటే, అదిగో ఒక ఆమె రిపీట్ చేసింది, అధికారాన్ని దూరం చేసుకుంది అనేది ఒక చరిత్రలో ఒక మార్కుగా మిగిలి ఉండాలి, ఒక రెఫరెన్స్గా. విత్ వ్యాఖ్యలు విత్డ్రా చేసుకుంటే సరిపోతుందా? నేరుగా ఇది జాతీయ నేషనల్ ఇష్యూ చేయాలి దీన్ని. National issue in the sense జాతీయ స్థాయిలో చర్చకు. అదే రాహుల్ గాంధీ గారిని అడగండి వెళ్ళి, ఎంతోమంది ఎన్నోసార్లు కలుస్తూ ఉంటారు కాంగ్రెస్ అగ్రనేతను, మరి వాళ్ళందరూ పడుకోవడానికి వచ్చి కలుస్తారా?
One in your Apple Music Search on Apple Music or ask for it on a different app.
ఇదేమన్నా మనం కనీసం ఇమాజిన్ చేసుకోగలుగుతామా?